నూలుపోగే ఉరితాడు. రాష్ట్రంలో నేతన్నల మరణ మృదంగం. 7 నెలల్లో 12 మంది ఆత్మహత్య. చితికిన చేనేత రంగం కార్మికుల హాహాకారం. kcr పాలనలో నేతన్నకు పథకాల సాంత్వన. ఇక మొత్తం మీద congress ప్రభుత్వంలో ఆ స్కీములన్నీ రద్దు. వర్క్ ఆర్డర్లు లేక మూతపడిన పరిశ్రమలు. బతుకమ్మ చీరలపై ఇంతవరకు ఊసేలేదు. పట్టని కార్మికుల గోస, పైగా అవహేళనలు. మూలపడిన సాంచాలు తుక్కుగా అమ్మకం. 10 ఏళ్ల కిందటి చేనేత దుస్థితి పునరావృతం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. దాదాపు మొన్న నెల 15 రోజుల కింద పోయినప్పుడే సాంచాలన్నీ మూలకు పడ్డాయి. తుక్కు కింద సాంచాల యజమానులు తుక్కు కింద జమగట్టి ఆ సాంచాలని అమ్ముకున్న పరిస్థితులు మనం చూసినాము. ఆ స్టోరీ Mirror TV లో ఉంటది. దానికి సంబంధించిన చేనేతనల బతుకు తెరువుకు సంబంధించి ఆ స్టోరీ Mirror TV లో ఉంటది. పోయిన ప్రభుత్వం కొన్ని వేల కోట్ల ఆర్డర్లు ఇచ్చి, బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి సిరిసిల్ల చేనేతన్నలను ఆదుకున్నది. భీమండి వలసపోయిన బతుకులను మళ్ళా భీమండి నుంచి రప్పించి ఇక్కడనే మంచిగా తల ఎగరేసుకొని దర్జాగా బతికేటట్టు తీసుకొచ్చింది పోయిన ప్రభుత్వం, kcr ప్రభుత్వం. నిజంగా అన్ని విధాలా ఆదుకున్నది చేనేతన్నలను Telangana ప్రభుత్వం అప్పట్ల. కానీ ఈ ప్రభుత్వం చేనేతన్నలను గాలి కొదిలేసింది. మొత్తం మీద చేనేతల సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదు, వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చిన పాపాన పోలేదు. వాళ్ళకి ఆర్డర్లు లేక తినడానికి తిండి లేక ఇబ్బందికరమైన పరిస్థితులు. 7 నెలల్లోనే 12 మంది నేతన్నల ఆత్మహత్యలు. ఒకవైపు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పట్టించుకోరు, నేతన్నల ఆత్మహత్యలు చేసుకున్న పట్టించుకోరు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్న పట్టించుకోరు. వీళ్ళందరూ మీ బాధితులే, మీ వల్లనే కదా ఆత్మహత్యలు చేసుకున్నది. మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం రాష్ట్రంలో. కొన్ని వేల కోట్ల ఆర్డర్లు ఇచ్చేది Telangana ప్రభుత్వం, అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వము చేనేతన్నలకు. కానీ ఇప్పుడు ఆ ఆర్డరు లేక బతుకమ్మ చీరల ఊసే లేదు. బతుకమ్మ పండుగ దగ్గరకు వస్తా ఉన్నది. అక్టోబర్ నవంబర్లో బతుకమ్మ పండుగ అవుతుంది. మొత్తము దాదాపు ఒక సంవత్సరం నుంచి ఈ బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి సంవత్సరం నుంచి ఈ బతుకమ్మ చీరలు నేసేటోళ్ళు. ఆ బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇయ్యలేదు. దానికి పోగా ఇంకా అపహేళన చేసుడు, అవహేళన చేసుడు, మొత్తం హేళన చేసుడు నేతన్నలను. కేకే మహేందర్ రెడ్డి ఏమన్నాడో మనం విన్నాం. ఆ మాట ఊకుకే చెప్పబుద్ధి కాదు. కానీ మొత్తం మీద వర్క్ ఆర్డర్లు లేక మూతబడిన పరిశ్రమలు బతుకమ్మ చీరలపై ఇంతవరకు ఊసే లేదు. ఆ చేనేతన్నల గోడు పట్టించుకున్న పాపాన పోతలేదు ఈ సర్కారు. దానికి తోడు దాదాపు 350 కోట్ల నుంచి ఆర్డర్లు ఇచ్చేది చేనేత మిత్ర అని చెప్పేసి ఎన్నో పథకాలు పెట్టింది, సబ్సిడీ ఇచ్చింది. ఇప్పుడు 8 రూపాయల 50 పైసలట ఒక యూనిట్కి. 2 రూపాయల నుంచి 3 రూపాయల సబ్సిడీ ఇచ్చింది పోయిన ప్రభుత్వం. ఆ సబ్సిడీ కూడా ఇయ్యట్లేదు చేనేతన్నలకు ఈ సర్కారు. చేనేతన్నలను ఆదుకోవట్లేదు. మరి ఎందుకు ఇంత కక్షగట్టిరో తెలియదు. కానీ మొత్తం మీద నేతన్నల బతుకులు ఆగమైన రోడ్డున పడ్డాయి, బజార్ల పడ్డాయి. వాళ్ళ కుటుంబాలను పోషించుకోలేక చేనేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు.
ఈ ప్రభుత్వంలో చలనం లేదు. ఏమాయ వాళ్ళ కడుపే నింపుతుర్రు కదా సార్లు. వాళ్ళ కడుపు నింపితే అయ్యా సారు సల్లగుండా కడుపు నింపుండి అని చెప్పేసి దీవనార్తులు పెడతారు కదా. ఎందుకు వాళ్ళ ఉసురు వంచుకుంటా ఉన్నారు? ఎందుకు వాళ్ళ గోస దాకేటట్టు చేసుకుంటా ఉన్నారు? మంచి చేస్తే మెచ్చుకుంటారు కదా సార్లు. ఓహో మీకు మంచి కాదు, కావాల్సినవి నిండాల్సినవి జేబులు, లేకపోతే దోసుకున్నోనికి దోసుకున్నంత అన్నట్టు ఈ కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి రాష్ట్రంలో. అది అందరికీ ఎరుకున్న ముచ్చట్టే, ఓపెన్ సీక్రెట్ అది. ప్రజలకు ప్రజాపాలన అందిస్తాము, ప్రజాపాలన అందిస్తామని చెప్పేసి ఇలా అధికారంలోకి వచ్చిండ్రు మీరు. ప్రజాపాలన ఏడగనబడుతుందో మరి మీకే ఎరక సార్లు. ఒకవైపు ఆహాకారులు ఆహానాదాలు వినబడ్డా కూడా, ఆకలితోనే అలమటిస్తున్నా కూడా సిరిసిల్ల నేతన్నల పట్టించుకోవట్లేదు. ఇక మొత్తం మీద చూడండి, బీఆర్ఎస్ హయాంలో నేతన్నలకు వర్క్ ఆర్డర్లు ఇచ్చింది, మరమగ్గాలు ఆధునీకరించింది, నూలు రంగులకు సబ్సిడీ ఇచ్చింది, పాత రుణాలను మాఫీ చేసింది, కొత్తగా పావల వడ్డీ రుణాలు ఇచ్చింది, సబ్సిడీపై విద్యుత్ అందించింది, వర్కర్ టు ఓనర్ పథకం తెచ్చింది. ఇలా చేనేత రంగానికి ఇచ్చిన ప్రోత్సాహకాలతో 10 ఏళ్లలో ఆత్మహత్యలకు అడ్డుకట్టబడ్డది. మొత్తం మీద ఒకప్పుడు చేనేతనలు అంటేనే ఆత్మహత్యలు, లేకపోతే సూరత్ భీమండులు వలస పోయేటోళ్ళు. జడల రమేష్ అన్న పాట ఉంటది, అక్కడ పోయి పాడుకున్న సందర్భాలు, పాడుకుంటా పనిచేసిన సందర్భాలు భీమండిలా. మొత్తం మీద ఎన్నో పాటలున్నాయి చేనేతన్నల మీద. చేనేతన్నల బతుకు చిత్రం ఎట్లుండే, ఒకప్పుడు ఎట్లుండే, 10 ఏళ్ల కిందట ఎట్లుండే, 10 ఏళ్ల తర్వాత ఎట్లయింది అనేది ఎవరిని అడిగినా చెప్తారు. ఇప్పుడు అన్ని విధాలా సాయం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం చేనేతన్నలకు. ఇవాళ మీకు సాయం చేసేటందుకు ఏమైంది? కనీసం ఆర్డర్లు ఇస్తే వాళ్ళ పూట పొట్ట గడుస్తుంది, వాళ్ళ బతుకుదరువు వాళ్ళు మంచిగా ఎలా తీసుకుంటారు కదా. తినడానికి తిండి లేకనల్లా అయ్యో నా పిల్లలకు నేను తిండి పెట్టలేకపోతున్నా, నా భార్యని పోషించలేకపోతున్నా అని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. యువకులు కూడా ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ఒక్కటే చెప్తున్నా, ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన చేసేటోళ్ళకు ఇవాళ మంచిగా లేకపోవచ్చు, రేపటి దినాన మంచి రోజులు రావచ్చు, ఎదురు చూద్దాం. మీరు చనిపోతే మీ కుటుంబాన్ని పరామర్శించి ప్రభుత్వం ఏమన్నా ఆదుకుంటుంది అనుకుంటున్నారా అన్నలు? మీరు దయచేసి చెప్తున్నా, ఆత్మహత్యలకు పాల్పడద్దు, బలిమికి జీవి తీసుకోవద్దు. ఇక ఈ కాంగ్రెస్ పాలనలో గత సంక్షేమ పథకాలను ఆపేసింది, ప్రభుత్వ వర్క్ ఆర్డర్లను నిలిపేసింది, 2 రూపాయలకే ఇచ్చిన యూనిట్ కరెంటును 8 రూపాయల 50 పైసలకు పెంచింది. అటుకెక్కిన వర్కర్ టు ఓనర్ పథకం ఫలితంగా పనులు లేక నేతన్నలు అప్పుల పాలైనరు. కుటుంబ పోషణ భారమై 7 నెలల్లోనే 12 మంది తనువు జాలించిండ్రు. ఇది కథ. ఈ పథకాలన్నీ అటుకెక్కిచ్చిర్రు. ఏ పథకాలు, ఈ పథకం ఆ పథకం అని కాదు, పోయిన ప్రభుత్వం పెట్టిన ప్రతిష్టాత్మకంగా పెట్టిన పథకాలన్నీ అటుకెక్కిచ్చిర్రు ఈ కాంగ్రెస్ సర్కారులు. అలవి గాని హామీలు ఇచ్చిండ్రు, ఆ హామీలు అమలు కథ దేవుని కెరక గాని మొత్తం మీద ఉన్న పథకాలని అటుకెక్కిచ్చిర్రు. ఇలా చేనేతన్నల ఆత్మహత్యలకు కారకులు అవుతాండ్రు. ఇవి కంపల్సరీ ప్రభుత్వ హత్యలే అని చెప్పేసి కొంతమంది నాయకులు నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఆదుకోవాలి కదా, ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది కదా.
ఏం చేస్తుందో ప్రజాపాలన, ఈ సర్కారు ప్రజాపాలన ఎటు పోతుందో, ఈ మార్పు కావాలి, congress రావాలి, పాలన ఏం చేస్తుందో రాష్ట్రంలో కనీసం వాళ్ళకన్నా అర్థమైతే మంచిగుండని చెప్పేసి కోరుకుందాం.